కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ గతంలో ఎస్ఐగా పనిచేసే ప్రస్తుతం సీఐగా వేరే జిల్లాలో పనిచేస్తున్న పోలీస్ అధికారిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. గతంలో కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహించిన బండారి సంపత్ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కేయూలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న సమయంలో వేరే అధికారికి స్టేషన్ పరిధితో ఒక మహిళతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు సమాచారం. ఈ విషయంలో మహిళ భర్త పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా ఏఆర్కు అటాచ్ చేసినట్లు తెలిసింది. ఆ తర్వాత సీఐగా పదోన్నతి పొంది ఖమ్మం జిల్లాకు, అటు నుంచి భూపాలపల్లి జిల్లాకు బదిలీపై వెళ్లిన అధికారి ఇంకా మహిళతోనే సన్నిహిత సంబంధాలు కొనసాగుతున్నట్లు సమాచారం. ఈ క్రమంలో మహిళ కూతురిపై కన్నేసిన పోలీస్ అధికారి అత్యాచార ప్రయత్నం చేసినట్లు తెలిసింది. మైనర్ అయిన తన కూతురిపై పోలీస్ అధికారి అత్యాచార ప్రయత్నానికి పాల్పడినట్లు ఇటీవల మహిళ ఫిర్యాదు చేయడం జరిగింది. విచారణ చేపట్టిన పోలీసులు గురువారం అధికారిపై ఫోక్సో కేసు నమోదు చేసినట్లు సీఐ సంజీవ్ తెలిపారు.
ఓకే, అది విజయ్కి చెప్పేస్తాను. Okay. Inspector Bandari Sampath who is working at Bhupalpally, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది పోక్సో యాక్ట్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆయన నిన్న కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీ కూడా ఇంకా నడుస్తుంది. సో మెడికల్ రిపోర్ట్స్ కానీ మిగతా అన్నీ తీసుకున్న తర్వాత మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాము. ఈరోజు అతన్ని కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఎవరైనా ఈ ఇలాంటి కేసులకు పాల్పడ్డట్టయితే, ఇలాంటి నేరాలకు పాల్పడ్డట్టయితే కఠినంగా చట్టపరంగా శిక్షించబడతారు. వాళ్ళకు వాళ్ళ పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాము. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి నేరాలకు పాల్పడద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.
పోక్సోతోనే ఒకటే పోక్సో.
అటెంప్ట్ రేపు కూడా సెక్షన్స్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అటెంప్ట్ రేప్ అండ్ పోక్సో బెదిరింపు ఉన్నట్టుగా కూడా ఆ పిటిషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎంక్వైరీలో కూడా తేలింది. దాంట్లో భాగంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయినా ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా, ఈవెన్ పోలీస్ అయినా కూడా మేము చేయాల్సినటువంటి పని మేము చేస్తూనే ఉంటాము. అందులో ఏ రకంగా కూడా మేము పార్షియాలిటీ పోవడం అనేది ఉండదు.
విచారణలో ఈ విచారణ
అవును, విచారణలో నిజమని తేలింది.
కేసు అంటే కోర్టులో ఎప్పుడు ప్రొసీడ్ చేస్తారు?
ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాం.
ఓకే.